ఈరోజు ఎందుకు అడుగుతున్న ఈ ప్రశ్న అంటే, చిన్న సమస్య వస్తే నువ్వు దేవుణ్ణి అపార్థం చేసుకుంటుంటే, ఇన్ని సంవత్సరాలు దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇచ్చాడే, ఆస్తినిచ్చాడే, కష్టపడుతున్నప్పుడు శక్తినిచ్చాడే, ఉద్యోగంలో పనిచేసే కృపనిచ్చాడే, ఉద్యోగాన్ని ఇచ్చాడే, జీతం పడేటట్టు చేశాడే, ఆ జీతము నీ చేతులారా మెతుకు నీ చేతి దాకా వచ్చేటట్టు చేశాడే, వండుకునేది నోట్లో దిగేదాకా అనుమతించాడే, అది జీర్ణించుకొని నీకు శక్తి వచ్చేటట్టు చేశాడే, తర్వాత నీకు సమస్తాన్ని సమృద్ధినిచ్చి ఉద్యోగంతో పాటు ప్రయాసపడడానికి కృపనిచ్చి నీకు వివాహము చేపించి జీ నీకు కుటుంబీకురాలుగా చేసి కుటుంబకునిగా చేసి పిల్లల్ని ఇచ్చాడే, ఆ పిల్లల్ని పెంచడానికి కృపనిచ్చాడే, ఇప్పుడు దాకా నీకు సమస్తం ఇచ్చి వాహనం ఇచ్చి సమృద్ధినిచ్చి అన్నీ ఇచ్చిన తర్వాత అన్నీ ఇచ్చిన తర్వాత నీ నిత్యత్వం కొన్ని సిద్ధపరుస్తూ ఆయన రూపంలో మార్చుకోవడానికి ఒక్క బ్రేకింగ్ పాయింట్ అనుమతిస్తే నువ్వు నాకేం చేసావు ప్రభు అని అడుగుతున్నావా? యోబు భార్య అడిగిందంటే మరి దేవుని భార్యగా సంఘముగా మనం ఎన్నిసార్లు ఆ తప్పు చేస్తున్నాం? అది గుర్తెరిగిన వారిగా దేవుని ఈరోజు ఏం చేస్తాం? సమస్తము సమకూడి మేలు కొరకే ప్రభు చేస్తాడు. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పోయిన ప్రభు నామంకే స్తుతి కలుగును గాక అనే ఆరాధన అనుభవంలోకి దేవుడు మనందరినీ నడిపించును గాక.